చిన్నంబావి మండల కేంద్రంలో రోడ్డు పక్కన భారీ వృక్షం విరిగిపడడంతో రోడ్డుపై రాకపోకలు స్తంభించాయి. వాహనదారులు లక్ష్మీపల్లి చౌరస్తా నుంచి కొప్పునూరు గ్రామం మీదుగా చిన్నంబావి చేరుకోగలరు. కొల్లాపూర్ రోడ్డు స్తంభించడంతో బైపాస్ రూట్ను వాడుకోగలరు. ఇక్కడ చెట్టు భారీ వృక్షం పడిపోవడంతో వాహనాలు రావడం ఇబ్బందిగా ఉంది. దయచేసి మండల ప్రజలు ఇది గమనించగలరు. వృక్షాన్ని తొలగించి క్లియర్ చేయడానికి సుమారు మధ్యాహ్నం వరకు టైం పట్టవచ్చు. సంబంధిత అధికారులు స్పందించాలి.